ఒక్కసారి ఈ యేసుక్రీస్తు ప్రేమను ఆస్వాదించు. బైబిల్లో కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడో అధ్యాయంలో పౌలు ఏం చెప్పాడో తెలుసా? ప్రేమ గురించి ఎంత గొప్పగా వర్ణించాడో తెలుసా? ప్రేమ కోప్పడదు, అమర్యాద చూపదు, దంభముగా ప్రవర్తించదు, ప్రతి ఒక్కటిని సహిస్తుంది, ప్రేమ భరిస్తుంది అని చెప్పేసి ఎంత గొప్పగా చెప్పాడో తెలుసా? ఆ ప్రేమను నీకు పరిచయం చేస్తా ఆకాష్. నా మాటిను, దా దా, నా మాటిను రా ఆకాష్, నువ్వు కూడా ఆ ప్రేమను ఆస్వాదిద్దు.
ప్రకాష్, ఇంత గొప్ప ప్రేమను నేను పొందడానికి అర్హుడునా ప్రకాష్ ఇంతకి?
అవును ఆకాష్, ఆయన నిన్ను ఎంతో ప్రేమిస్తున్నాడు. ఇప్పుడు దాకా ప్రేమించుకున్నా పర్లేదు, ఇప్పుడు నుంచి ప్రేమించు, ఇప్పుడు నుంచి ప్రేమించు. ఆఖరిగా ఒక మాట అడగనా? నువ్వు ఆయన ప్రేమిస్తావా? Will you be his Valentine?
Yes.